కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు, యువ నాయకుడు పంతం సందీప్ పుట్టినరోజు సందర్భంగా జనసేన రాష్ట్ర జాయింట్ సెక్రటరీ తాటికాయల వీరబాబు నేతృత్వంలో కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి వద్ద అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వీరబాబు మాట్లాడుతూ, అభివృద్ధి అనేది కూటమి ప్రభుత్వంలోనే జరిగిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారని, అందుకు తోడుగా మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు నిర్వహించిన నానాజీ అందరికీ ఆదర్శప్రాయుడని తెలిపారు. ఈరోజు ఆయన తనయుడు, యువ నాయకుడు పంతం సందీప్ తండ్రికి తగ్గ తనయుడిగా అభివృద్ధి పనుల్లో భాగస్వామిగా ముందుకు వెళ్తున్నారని గుర్తు చేశారు. ఆయన పుట్టినరోజు ఎటువంటి ఆర్భాటాలకు, హంగులకు వెళ్లకుండా ఇలా కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి వద్ద రోగులకు, వారి బంధువులకు అన్న వితరణ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, ఎన్నో పదవులు అధిరోహించాలని వీరబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సిరంగి శ్రీనివాస్, నాయకులు తోటకూర సతీష్, రామ్సెట్ సునీల్, తురగా సంతోష్, గిడుదూరి శ్రీను, పంపన మహేష్, బాబీ, వాసు, సుబ్బారావు, కుమార్, సందీప్, గేదెల చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి తనయుడు పంతం సందీప్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జీజీహెచ్ ఆవరణలో సుమారు 1000 మందికి పైగా అన్నదానం పెట్టడం జరిగింది. అలాగే మా యువ నాయకుడు పంతం సందీప్ గారు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.